నమస్కారం, Life Logic ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది. ఆ ఫోన్లో సోషల్ మీడియా ఉంది. అందులో రోజూ మనకి కనిపించే ఒకే ఒక ఆకర్షణ, తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించడం. ఉదయం లేవగానే ఇన్స్టాగ్రామ్ రీల్స్, యూట్యూబ్లో వీడియోలు, ఇలా ఎవరో ఒకరు కంప్యూటర్ ముందు కూర్చుని కేవలం 10 నిమిషాల్లో ₹1,00,000 సంపాదించాను అని స్క్రీన్షాట్ చూపిస్తుంటారు. అది చూడగానే మనసులో ఒక తెలియని ఆశ పుడుతుంది. నేను రోజంతా కష్టపడి ఆఫీస్లో బాస్ తిట్లు తింటూ పనిచేసినా నెలకు 30,000 రావడం లేదు. కానీ వీళ్లు నిమిషాల్లో లక్షలు సంపాదిస్తున్నారు. నేను కూడా ట్రేడింగ్ చేస్తే నా కష్టాలన్నీ తీరిపోతాయి కదా, నేను కూడా జాబ్ మానేసి హ్యాపీగా బ్రతకొచ్చు కదా అనే ఆలోచన మీలో ఎప్పుడైనా వచ్చిందా? ఈ ఆలోచనే మిమ్మల్ని ఒక పెద్ద ప్రమాదంలోకి నెట్టేస్తుంది అని మీకు తెలుసా? ట్రేడింగ్ అనేది నిజంగా డబ్బులు కురిపించే యంత్రమా, లేక యువత భవిష్యత్తుని నాశనం చేసే ఒక భ్రమనా? అసలు ఆ స్క్రీన్ మీద కనిపించే ఆకుపచ్చని రంగు నంబర్ల వెనుక ఉన్న చీకటి నిజమేంటి? ఈ విషయాల గురించి ఈరోజు మనం పూర్తి వాస్తవాలను డేటాతో సహా మాట్లాడుకుందాం. ఈ వీడియో చివర్లో మీకోసం ఒక రియల్ ఛాలెంజ్ ఉంది. ఆ ఛాలెంజ్ మీ ఆర్థిక క్రమశిక్షణను పరీక్షిస్తుంది. కాబట్టి వీడియో మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. హై ఫ్రెండ్స్, ముందుగా మనం అసలు ట్రేడింగ్ అంటే ఏంటి, ఇన్వెస్టింగ్ అంటే ఏంటి అనే బేసిక్ తేడాని గమనించాలి. చాలామంది ఈ రెండింటిని ఒకటిగానే భావిస్తారు. కానీ అవి రెండూ పూర్తిగా వేరు. వీటిని అర్థం చేసుకోవడానికి మనమిప్పుడు ఉదాహరణలతో తెలుసుకుందాం. ఇన్వెస్టింగ్ అనేది టేకు మొక్కల పెంపకం లాంటిది. మీరు ఈరోజు ఒక టేకు మొక్కను నాటారు అనుకోండి, అది రేపటికల్లా చెట్టయిపోదు. దానికి నీళ్లు పోయాలి, రక్షణ కల్పించాలి, కొన్ని సంవత్సరాల పాటు ఓపికగా చూస్తూ ఉండాలి. అది నిశ్శబ్దంగా పెరుగుతుంది. 10 సంవత్సరాల తరువాత ఆ చెట్టుని కొడితే అది మీకు కోట్లలో విలువని ఇస్తుంది. ఇక్కడ మీకు కావాల్సింది రోజువారీ హడావిడి కాదు, దీర్ఘకాలిక సహనం. ఇదే ఇన్వెస్టింగ్. కానీ ట్రేడింగ్ అనేది అలా కాదు. ఇది టమాటా వ్యాపారం లాంటిది. ఒక వ్యాపారి ఉదయం 4 గంటలకు మార్కెట్కి వెళ్లి వేలం పాటలో టన్నుల కొద్దీ టమాటాలు కొంటాడు. ఆ టమాటాలను సాయంత్రంలోపు అమ్మేయాలి, ఎందుకంటే అవి పాడైపోతాయి. ఉదయం 10 రూపాయలు ఉన్న ధర మధ్యాహ్నానికి 5 రూపాయలవ్వచ్చు, లేదా 20 రూపాయలు అవ్వచ్చు. ధర పడిపోయినా అమ్మాలి, పెరిగినా అమ్మాలి. అమ్మకపోతే సరుకు కుళ్ళిపోతుంది, పెట్టుబడి మొత్తం పోతుంది. ఇక్కడ ఉండేది ఒత్తిడి, వేగం మరియు అనిశ్చితి. ట్రేడింగ్ అనేది సరిగ్గా ఈ టమాటా వ్యాపారం లాంటిదే. మీ చేతిలో ఉన్న కాంట్రాక్ట్ సమయం ముగిసేలోపు మీరు లాభం లేదా నష్టంతో బయటపడాలి. దురదృష్టవశాత్తు ఈ రోజుల్లో చాలామంది యువకులు ట్రేడింగ్ని ఒక స్కిల్లాగా కాకుండా రాత్రికి రాత్రి ధనవంతులైపోయే షార్ట్కట్లాగా చూస్తున్నారు. ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. స్టాక్ మార్కెట్లో డబ్బులు వస్తాయా అంటే ఖచ్చితంగా వస్తాయి. కానీ ఎవరికి వస్తాయి?
ఎవరైతే దీన్నొక సబ్జెక్ట్లాగా నేర్చుకుని సాధన చేసి మార్కెట్ని గౌరవిస్తారో వాళ్ళకి వస్తాయి. మరి ఎవరి డబ్బులు పోతాయి? ఎవరైతే అత్యాశతో, అవగాహన లేకుండా అప్పులు చేసి గ్యాంబ్లింగ్ మైండ్ సెట్తో వస్తారో వాళ్ళ డబ్బులు పోతాయి. ఈ విషయం మీద మీ అభిప్రాయమేంటి? మీలో ఎవరైనా ఇప్పటికే ట్రేడింగ్ ప్రయత్నించారా? మీకు లాభం వచ్చిందా లేక నష్టం వచ్చిందా? మీ నిజమైన అనుభవాన్ని కింద కామెంట్స్లో తెలియచేయండి. మీ కామెంట్ కొత్తగా వచ్చేవాళ్లకి ఒక హెచ్చరికలా పనిచేయవచ్చు. ఇక్కడ మనం ఎమోషన్స్ని పక్కన పెట్టి వాస్తవ గణాంకాలను చూడాలి. మన దేశంలో స్టాక్ మార్కెట్ని నియంత్రించే సంస్థ సెబీ ఇటీవల విడుదల చేసిన ఒక నివేదిక ప్రకారం డెరివేటివ్స్ లేదా ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో ట్రేడింగ్ చేసేవారిలో దాదాపు 80 నుండి 90% మంది రిటైల్ ట్రేడర్స్ నష్టపోతున్నారు. ఇది కేవలం అంచనా కాదు, ఇది అధికారిక లెక్కలు. అంటే ప్రతి 10 మందిలో కేవలం ఒక్కరు మాత్రమే లాభాల్లో ఉంటున్నారు. మిగిలిన 9 మంది తమ కష్టార్జితాన్ని పోగొట్టుకుంటున్నారు. ఇంతమంది నష్టపోతున్నా ఇంకా కొత్తవాళ్లు ఎందుకు వస్తున్నారు? ఎందుకంటే వాళ్ళకి గెలిచిన ఆ ఒక్కరిని మాత్రమే సోషల్ మీడియా చూపిస్తోంది. ఓడిపోయిన 9 మంది నిశ్శబ్దంగా వెళ్ళిపోతున్నారు. ఈ 90% మంది ఎందుకు ఓడిపోతున్నారు? వాళ్లకి తెలివితేటలు లేకనా? వాళ్లకి సరైన psychology లేక? ట్రేడింగ్లో మన శత్రువు మార్కెట్ కాదు, మన ఎమోషన్స్. మనిషి మెదడు ఎప్పుడూ సుఖాన్ని, లాభాన్ని కోరుకుంటుంది. గ్రీడ్ అండ్ ఫియర్ అంటే అత్యాశ మరియు భయం, ఈ రెండే ట్రేడర్ని నాశనం చేస్తాయి. ఉదాహరణకి మీరు ఒక ట్రేడ్ తీసుకున్నారు అనుకోండి. అందులో కొంచెం లాభం రాగానే ఇంకా పెరుగుతుందేమో, ఇంకా ఎక్కువ లాభం వస్తుందేమో అనే అత్యాశతో దాన్ని అమ్మకుండా ఉంచుతారు. తీరా అది కిందకి పడిపోయి నష్టం రావడం మొదలవ్వగానే మళ్లీ పెరుగుతుందేమో అనే ఆశతో ఆ నష్టాన్ని చూస్తూ ఉండిపోతారు. చివరికి ఆ నష్టం తట్టుకోలేనంత స్థాయికి వెళ్ళాక అమ్ముతారు. దీన్నే లాస్ హోల్డింగ్ psychology అంటారు. టమాటా వ్యాపారి కూడా ధర పెరుగుతుంది కదా అని సాయంత్రం దాకా ఆగితే టమాటాలు కుళ్ళిపోయి మొత్తం నష్టపోతాడు. ట్రేడింగ్లో ఆప్షన్స్ కూడా అంతే. సమయం గడిచే కొద్దీ వాటి విలువ కరిగిపోతుంది. బిగినర్స్ చేసే అతిపెద్ద తప్పు లెవరేజ్. మీ దగ్గర 10,000 ఉంటే బ్రోకర్లు మీకు 30,000 రూపాయల సరుకు కొనే అవకాశమిస్తారు. దీన్నే లెవరేజ్ అంటారు. ఇది చూడటానికి అద్భుతంగా అనిపిస్తుంది, ఎందుకంటే తక్కువ డబ్బుతో ఎక్కువ లాభం పొందవచ్చు అనిపిస్తుంది. కాని ఇది రెండు వైపులా పదును ఉన్న కత్తిలాంటిది. లాభం వస్తే 10 రెట్లు ఎలా వస్తుందో, నష్టం వస్తే కూడా 10 రెట్లు అలాగే వస్తుంది. ఒక్క చిన్న తప్పు జరిగితే మీ క్యాపిటల్ మొత్తం ఆవిరైపోతుంది. ఆప్షన్స్ ట్రేడింగ్ అనేది ఈ రోజుల్లో యువతలో బాగా పాపులర్ అయింది. కానీ అది అత్యంత రిస్క్తో కూడుకున్నది. అందులో డబ్బులు ఎంత వేగంగా వస్తాయో అంతకంటే వేగంగా పోతాయి. సరైన నాలెడ్జ్ లేకుండా కేవలం వీడియోలు చూసి ఆప్షన్స్లోకి దిగడమంటే ఈత రాకుండా సముద్రంలో దూకడం లాంటిది. అక్కడ మిమ్మల్ని కాపాడటానికి ఎవరూ రారు. మరో ప్రమాదకరమైన విషయం రివెంజ్ ట్రేడింగ్. అంటే ఉదయం వచ్చిన నష్టాన్ని సాయంత్రంలోపు ఎలాగైనా తిరిగి సంపాదించాలి అనే కోపంతో, పగతో మార్కెట్తో యుద్ధం చేయడం. దీనివల్ల ఉన్నది కూడా పోతుంది. మార్కెట్కి మీ ఎమోషన్స్తో పనిలేదు, దానికి మీ అవసరాలతో పనిలేదు. మీకు డబ్బు అర్జెంటుగా కావాలి కాబట్టి మార్కెట్ పెరగాలి అని మీరు కోరుకుంటే అది జరగదు.
ఇప్పుడు మనం సోషల్ మీడియా మాయాజాలం గురించి మాట్లాడుకుందాం. మీరు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చూసే ప్రాఫిట్ స్క్రీన్షాట్స్ అన్నీ నిజమని గుడ్డిగా నమ్మకండి. టెక్నాలజీ ఎంతలా పెరిగిందంటే ఫేక్ స్క్రీన్షాట్స్ని సృష్టించడం, వీడియోలను ఎడిట్ చేయడం చాలా సులభం. కొంతమంది తమ కోర్సులు అమ్ముకోవడానికి లేదా తమ టెలిగ్రామ్ గ్రూపుల్లో మిమ్మల్ని జాయిన్ చేసుకోవడానికి ఇలాంటి ఫేక్ లాభాలను చూపిస్తుంటారు. ఒక్కసారి లాజికల్గా ఆలోచించండి. ఒక వ్యక్తికి ట్రేడింగ్లో రోజుకి 1,00,000 రూపాయలు వస్తుంటే అతను మీ దగ్గర 2,000, 5,000 రూపాయల కోసం కోర్సు ఎందుకు అమ్ముతాడు? అతనికి అంత లాభం వస్తుంటే అతను ఆ రహస్యాన్ని మీకు ఎందుకు చెబుతాడు? ప్రపంచంలో ఏ బిజినెస్ మ్యాన్ కూడా తన సక్సెస్ సీక్రెట్ని ఇలా రోడ్డు మీద పెట్టి అమ్మడు. కేవలం అమాయకపు యువతని ఆకర్షించి వాళ్ల దగ్గర ఉన్న కొద్దిపాటి డబ్బుని లాక్కోవడమే వీరి ఉద్దేశం. టెలిగ్రామ్ టిప్స్, కాల్స్ మీద ఆధారపడి ట్రేడింగ్ చేయడమంటే మీ కళ్లకు గంతలు కట్టుకుని వేరేవాడి చేతిలో డ్రైవింగ్ ఇవ్వడం లాంటిది. వాడు మిమ్మల్ని ఎక్కడ గుద్దుతాడో మీకే తెలియదు. వాళ్లు కేవలం గెలిచిన ట్రేడ్స్ని మాత్రమే చూపిస్తారు, ఓడిపోయిన వాటిని డిలీట్ చేస్తారు లేదా దాచేస్తారు. ఎవరో చెప్పారని బై చేయడం, ఎవరో చెప్పారని సెల్ చేయడం చేస్తే మీరు ఎప్పటికీ సొంతంగా ఎదగలేరు. పైగా ఆ టిప్స్ ఇచ్చేవాళ్లు మార్కెట్ని 100% ఎప్పుడూ ప్రిడిక్ట్ చేయలేరు. Life Logic ఛానల్ ఉద్దేశం మిమ్మల్ని భయపెట్టడం కాదు, మిమ్మల్ని ఆర్థికంగా చైతన్యవంతులను చేయడం. ట్రేడింగ్ అనేది చెడ్డది కాదు, కానీ అది తెలియకుండా చేస్తే చెడ్డది. ఈ వీడియోలోని విషయాలు మీకు నిజమే అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి నిజాయితీగల ఫైనాన్షియల్ కంటెంట్ని సపోర్ట్ చేయండి. ట్రేడింగ్లో విజయానికి ముఖ్యమైనది ప్రాఫిట్ కాదు, రిస్క్ మేనేజ్మెంట్. చాలామంది ఎంత వస్తుంది అని ఆలోచిస్తారు, కానీ ఎంత పోయే అవకాశం ఉంది అని ఆలోచించరు. మీరు మార్కెట్లోకి దిగకముందే ఈ ట్రేడ్లో నేను ఎంత నష్టపోవడానికి సిద్ధంగా ఉన్నాను అనేది డిసైడ్ అవ్వాలి. దాన్ని స్టాప్లాస్ అంటారు. స్టాప్లాస్ లేకుండా ట్రేడ్ చేయడమంటే బ్రేకులు లేని బండి నడపడమే. ఎంత పెద్ద డ్రైవర్ అయినా సరే బ్రేకులు లేకపోతే యాక్సిడెంట్ అవుతుంది. క్యాపిటల్ ప్రొటెక్షన్ అంటే మీ పెట్టుబడిని కాపాడుకోవడం అనేది లాభం సంపాదించడం కంటే ముఖ్యం. మీ దగ్గర డబ్బు ఉంటేనే రేపు ట్రేడ్ చేయగలరు. ఉన్నదంతా ఈరోజే పోగొట్టుకుంటే రేపు మార్కెట్ ఎంత బాగున్నా మీరు కేవలం చూస్తూ ఉండిపోవాల్సిందే. మార్కెట్ ఎక్కడికీ పోదు, కానీ మీ డబ్బు పోతుంది. డిసిప్లిన్ అంటే మీకు అనిపించింది చేయడం కాదు, మీ రూల్స్ ప్రకారం చేయడం. మార్కెట్లో ఎగ్జైట్మెంట్ ఉండకూడదు, బోర్ కొట్టాలి. ఒక రొటీన్ ప్రాసెస్ లాగా ట్రేడింగ్ ఎప్పుడైతే మారుతుందో అప్పుడే మీరు ప్రొఫెషనల్ ట్రేడర్ అయినట్టు. చాలామంది యువకులు ఉద్యోగం మానేసి ట్రేడింగ్ చేతాను అనే ఆలోచనతో వస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరమైన నిర్ణయం. ట్రేడింగ్లో స్థిరమైన ఆదాయం ఉండదు. ఒక నెల లాభం రావచ్చు, ఇంకో నెల నష్టం రావచ్చు. మీ దగ్గర వేరే ఆదాయ వనరు లేనప్పుడు ట్రేడింగ్ మీద ఒత్తిడి పెరుగుతుంది. ఈ నెల ఇంటి అద్దె కట్టాలి, ఈఎంఐ కట్టాలి అని ట్రేడింగ్ చేస్తే ఆ భయంలో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. ఒత్తిడి ఉన్నప్పుడు మెదడు సరిగ్గా పనిచేయదు. అందుకే ట్రేడింగ్ని మొదట పార్ట్ టైంగా నేర్చుకునే ప్రక్రియగా చూడాలి. అందులో మీరు నిలదొక్కుకున్నాక కనీసం 2 సంవత్సరాల పాటు మీ జీతం కంటే ఎక్కువ ఆదాయం స్థిరంగా వస్తున్నప్పుడు మాత్రమే ఫుల్ టైం గురించి ఆలోచించాలి.
అప్పటి వరకు జాబ్ చేస్తూనే ఖాళీ సమయంలో చార్ట్స్ చూడటం, పేపర్ ట్రేడింగ్ చేయడం అలవాటు చేసుకోవాలి. నిజమైన ఎడ్యుకేటర్స్ ఎప్పుడూ మీకు గ్యారంటీ ప్రాఫిట్స్ గురించి చెప్పరు. వాళ్ళు రిస్క్ గురించి చెబుతారు, psychology గురించి చెబుతారు, నష్టాలను ఎలా తగ్గించుకోవాలో చెబుతారు. ఎవరైతే మీకు గ్యారంటీగా డబ్బులు వస్తాయి, నాతో జాయిన్ అవ్వండి అని చెబుతారో వాళ్లకి దూరంగా ఉండండి. ట్రేడింగ్ అనేది ఒక స్కిల్. ఇంజనీరింగ్, మెడిసిన్ లాంటిదే ఇది కూడా. డాక్టర్ అవ్వడానికి 5 ఏళ్లు పడుతుంది, ఇంజనీర్ అవ్వడానికి 4 ఏళ్లు పడుతుంది. మరి ట్రేడర్ అవ్వడానికి కనీసం 2-3 ఏళ్లు పట్టదా? ఈరోజు అకౌంట్ ఓపెన్ చేసి రేపటి నుండి లాభాలు రావాలి అనుకోవడం అత్యాసే అవుతుంది. ఆ అత్యాసే స్కామర్లకి పెట్టుబడి. ఎమోషనల్ మెచ్యూరిటీ అంటే భావోద్వేగ పరిపక్వత చాలా అవసరం. నష్టం వచ్చినప్పుడు కృంగిపోకూడదు, లాభం వచ్చినప్పుడు పొంగిపోకూడదు. మార్కెట్ని ఒక గురువులా భావించాలి. ప్రతి నష్టం నుండి ఒక పాఠం నేర్చుకోవాలి. చివరగా, ట్రేడింగ్ అనేది అందరికీ సెట్ అయ్యేది కాదు. ఇది తప్పు కాదు, కానీ ఇది అందరికీ సూటవ్వదు. మీకు ఓపిక లేకపోయినా, ఎమోషన్స్ కంట్రోల్ లేకపోయినా, రిస్క్ తీసుకునే సామర్థ్యం లేకపోయినా ట్రేడింగ్కి దూరంగా ఉండి ఇన్వెస్టింగ్ వైపు వెళ్లడం చాలా ఉత్తమం. టేకు చెట్లలాగా దీర్ఘకాలిక సంపదను సృష్టించుకోవడం కూడా ఒక గొప్ప మార్గమే. అనవసరంగా మీ తల్లిదండ్రుల కష్టార్జితాన్ని, మీ భవిష్యత్తుని గాలిలో దీపంలా మార్కెట్లో పెట్టకండి. జ్ఞానంతో అడుగువేయండి, ఆవేశంతో కాదు. ఇప్పుడు మనం వీడియో ప్రారంభంలో చెప్పుకున్న ఆ రియల్ ఛాలెంజ్ సమయం వచ్చింది. ఈ ఛాలెంజ్ పేరు ఇంపల్స్ కంట్రోల్ ఛాలెంజ్. ట్రేడింగ్లో సక్సెస్ అవ్వాలంటే ముందు మీ ఖర్చుల మీద, మీ ఆవేశం మీద మీకు కంట్రోల్ ఉండాలి. రాబోయే 7 రోజుల పాటు మీరు అనవసరమైన ఖర్చు ఒక్కటి కూడా చేయకూడదు. అంటే మీకు బయట ఏదైనా తినాలనిపించినా, ఏదైనా వస్తువు కొనాలనిపించినా వెంటనే కొనకుండా ఆ నిర్ణయాన్ని 24 గంటలు వాయిదా వేయాలి. 24 గంటల తర్వాత కూడా అది మీకు నిజంగా అవసరమా అని ఆలోచించి అవసరం లేకపోతే కొనకూడదు. అదేవిధంగా ట్రేడింగ్ నేర్చుకుంటున్న వాళ్ళైతే రాబోయే 7 రోజుల పాటు ఒక్క రియల్ ట్రేడ్ కూడా తీసుకోకూడదు. కేవలం మార్కెట్ని గమనించాలి, పేపర్ మీద రాసుకోవాలి తప్ప డబ్బులు పెట్టి ట్రేడ్ చేయకూడదు. మీ చేతిలో ఫోనుంది, అకౌంట్లో డబ్బులున్నాయి, కానీ మీరు ట్రేడ్ చేయకుండా ఆగగలుగుతున్నారా? మీ మనసుని మీరు కంట్రోల్ చేయగలుగుతున్నారా అన్నదే ఈ పరీక్ష. ఎవరైతే తమ ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోగలరో వాళ్ళు మాత్రమే మార్కెట్లో నిలబడగలరు. ఈ ఛాలెంజ్లో మీరు గెలిస్తే మీరు ట్రేడింగ్ psychology లో మొదటి మెట్టు ఎక్కినట్టే. ఎంతమంది ఈ ఛాలెంజ్ స్వీకరిస్తారో కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో మరో మంచి టాపిక్తో కలుద్దాం. అంతవరకు సెలవు. ఆల్ the best. జై హింద్.